Praise God. ప్రభు పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని తెలియచేస్తున్నాను. 36వ రోజు ఉపవాస ప్రార్థన 76వ కూడికలోనికి దేవుడు మనల్ని నడిపించాడు. ఉదయకాల సమయంలో ఒక వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. సామెతల గ్రంథం 28వ అధ్యాయం 13వ వాక్యాన్ని మనం చదివితే గనక, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అంటున్నాడు. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు అంటే నువ్వు వర్ధిల్లాలి అంటే ఏం చేయాలి అంటే, నువ్వు వర్ధిల్లాలి అంటే మొట్టమొదటిగా దేవుడు నమ్ముకున్న తర్వాత నీవు ఆత్మలో వర్ధిల్లాలి. అంటే ఒక వ్యక్తి ఆత్మలో వర్ధిల్లితే గనక దేవుని చిత్త ప్రకారం నడుచుకుంటాడు. ఒక వ్యక్తి ఆత్మలో వర్ధిల్లితే గనక దేవుని చిత్త ప్రకారం నడుచుకుంటాడు. రెండవది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నడుచుకుంటాడు. మూడవది, దేవుని మాటలు సిద్ధపరచుకొని యెహోవా తట్టు తిరుగుతాడు. మాటలు సిద్ధపరచుకొని మూడవది యెహోవా తట్టు తిరుగుతాడు. నాలుగవది, పెదవులు అర్పించుకొని వర్ధిల్లుతాడు. పెదవులను అర్పించువాడు వర్ధిల్లుతాడు. ఐదవది, వేగము తగ్గించుకున్నవాడు వర్ధిల్లుతాడు. అంటే ఈ ఐదు విషయాలు అండి, ఆత్మలో వర్ధిల్లిన వాడు మాత్రమే, ఆత్మలో వర్ధిల్లిన వాడు మాత్రమే ఈ ఐదు విషయాలు చేయగలడు. అంటే ఆత్మలో వర్ధిల్లువాడు ఏంటి అంటే, వర్ధిల్లటం అనగా ఏంటి అంటే అతిక్రమములు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు. అంటే అతిక్రమములను వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరము పొందును. ఎప్పుడైతే అతిక్రమములు దాచిపెట్టకుండా వాటిని ఒప్పుకొని విడిచిపెడతావో నువ్వు ఆత్మలో వర్ధిల్లుతావు. ఆత్మలో వర్ధిల్లితే గనక ఈ ఐదు విషయాలు అంటే దేవుని చిత్త ప్రకారం నడుచుకుంటాడు ఆత్మలో వర్ధిల్లువాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నడుచుకుంటాడు, మాటలు సిద్ధపరచుకొని యెహోవా తట్టు తిరుగుతాడు, పెదవులను అర్పించువాడు వర్ధిల్లుతాడు, వేగము తగ్గించుకొనివాడు వర్ధిల్లుతాడు. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.